మన ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు మన ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ప్రతిష్టా.
लो बड़ो चंद्रबाबू नायडू दे रहा सो पेंशन, हाँ, दो हजार से डायरेक्ट चार हजार करा।
अच्छा। हाँ।
हाँ, तुम्हें दुआ भी देना और अल्हम्दुलिल्लाह तेलुगु देशम पार्टी अच्छी रहना तो दुआ देना।
अच्छा, दुआ करता।
जरूर फूफू। फिर वो उतनी बड़ा दर्जा दे रही तुझे, मामूली बात क्या? कौन आया तुझे तेरे पाँव पड़ को जाना सो। ఈరోజు రాష్ట్రంలో ఒక దినం ముందే పెన్షన్ల పండగ. ఆ మాట ఎందుకు చెప్తున్నానంటే, ఎవరైతే వృద్ధాప్యులు పెన్షన్ వాళ్ళు ఉన్నారో వాళ్ళకి ఈరోజు తీపి కబురు అని చెప్పచ్చు. ఏపీలో పెన్షన్ తీసుకునే వాళ్ళకి ఈరోజు శుభవార్త. ఒక రోజు ముందే ఎన్టీఆర్ భరోసా పెన్షన్ పంపిణీ చేస్తున్నాము. ఈరోజు మే ముప్పై ఒకటవ తేదీన ఈరోజే ఎందుకు పంచుతున్నామంటే, రేపు జూన్ ఫస్ట్ ఆదివారం ఉన్నందుకు బడుగు బలహీన వర్గాలకు పెన్షన్ ఏదైతే వాళ్ళ ఆకలి తీర్చేదానికి తెలుగుదేశం గవర్నమెంట్ ఇస్తూ ఉందో ఆ పెన్షన్ ఒకరోజు ముందే ఇవ్వాలి. గవర్నమెంట్ ఉద్యోగస్తులకైనా గెజిటెడ్ ఆఫీసర్లకైనా రేపు ఎల్లుండి జీతాలు వస్తే, కానీ మన చిన్న బ్రతుకులు ఆకలి కేకలు తీరాలంటే ఒక దినం ముందరే ఇవ్వాలని మంచి ఉద్దేశంతో చంద్రబాబు నాయుడు గారు, మా రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు చంద్రబాబు నాయుడు గారు ఒక దినం ముందే వాళ్ళకి పెన్షన్ ఇస్తున్నారు. కొత్తగా ఎనభై తొమ్మిది వేల ఏడు వందల ఎనభై ఎనిమిది పెన్షన్లు ఇవ్వబోతున్నారు. మన ఆంధ్ర రాష్ట్ర ఖజానాకి నెలసరి ముప్పై తొమ్మిది కోట్లు భారం పడుతుంటే కూడా మనం గతంలో చూసాం, వైసీపీ గవర్నమెంట్లో ఎవరైతే పెన్షన్ తీసుకునే పెద్ద దిక్కు వాళ్ళు ఉంటారో వాళ్ళు తీరిపోతే, వాళ్ళు చనిపోతే వాళ్ళకి పెన్షన్, వాళ్ళ ఇంటికి భరోసా పెన్షన్ ఇవ్వాలంటే వాళ్ళు సచివాలయంకి తిరిగి తిరిగి వాళ్ళ చెప్పులు అరిగి వాళ్ళకి కొన్ని సంవత్సరాలు అయితే కూడా పెన్షన్ ఇవ్వని ప్రభుత్వం వైఎస్ జగన్మోహన్ రెడ్డి వైఎస్ఆర్ ప్రభుత్వం. కానీ ఒక మంచి మనసుతో మన చంద్రబాబు నాయుడు గారు ఎవరైతే పెన్షన్ తీసుకునే పెద్ద దిక్కు వాళ్ళు ఉంటారో వాళ్ళు తీరిపోతే వాళ్ళ ఇంటికి నానా కష్టాలు వస్తాయి, వాళ్ళ ఇంట్లో ఆకలి కేకలు ఎక్కువవుతాయి. వాళ్ళ ఆకలి కేకలు తీరాలంటే వాళ్ళ సతీమణి వాళ్ళ వైఫ్కి కానీ వాళ్ళకి పెన్షన్ ఎన్టీఆర్ భరోసా పెన్షన్ ఇవ్వాలని ఒక మంచి ఉద్దేశంతో వాళ్ళు డెత్ సర్టిఫికేట్ తెచ్చి ఇస్తే ఇరవై నాలుగు గంటల్లో వాళ్ళకి పెన్షన్ ఇచ్చి అదే నెల పెన్షన్ ఇవ్వాలని ఆదేశాలు జారీ చేసిన మహానుభావుడు మన రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు. మేము మన కడపలో మహానాడు ప్రోగ్రాంలో కూడా ఇదే తీర్మానాన్ని ప్రకటించినారు మన నారా చంద్రబాబు నాయుడు గారు. మా ప్రభుత్వం, మన అందరి కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఎన్టీఆర్ భరోసా పెన్షన్ పంపిణీ కార్యక్రమాన్ని కీలక ఆదేశాలు ఇచ్చినారు. పెన్షన్ డబల్ పెన్షన్ ఇవ్వాలని కీలక నిర్ణయాలు ఇచ్చిన వెంటనే రెండు వేల ఉన్న పెన్షన్ని నాలుగు వేలు చేశాం, వికలాంగులకి ఆరు వేలు ఇచ్చాం. ఇది మా ప్రభుత్వం, మన అందరి టీడీపీ ఎన్డీఏ ప్రభుత్వము. మే థర్టీ ఫస్ట్న పెన్షన్ తీసుకోలేకపోతే జూన్ ఒకటో తేదీ ఆదివారం ఉన్నందుకు జూన్ రెండో తేదీ సచివాలయం దగ్గర రెండు గంటల నుంచి సాయంత్రం ఐదు గంటల వరకు మీరు పోయి పెన్షన్ తీసుకోగలరని మిమ్మల్ని మీడియా ముఖంగా తెలియజేస్తున్నాను. రాష్ట్ర సెక్రటరీ ఉమ్మి సలీం, తెలుగుదేశం పార్టీ.